కానీ తెలంగాణకు సంబంధించిన అభ్యంతరాలు అయితే ఆల్రెడీ వ్యక్తం అవుతున్నాయి బీఆర్ఎస్ వైపు నుంచి. ఇది శ్రీధర్ రెడ్డి గారు చూపిస్తున్నటువంటి నెంబర్ అది.
8 + 8 is equal to 0 in Telangana.
ఆంధ్రప్రదేశ్ Okay, అది తెలంగాణకు సంబంధించినంత వరకు అది రైట్.
We should change the tax.
ఓవరాల్గా సుకుమార్ గారు, ఇక్కడ డైరెక్ట్ ట్యాక్సెస్ అనేది మొత్తం ఓవరాల్ బడ్జెట్లో ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్ట్. దానికి సంబంధించి ఇప్పుడు జరిగినటువంటి కేటాయింపుల విషయం మీద ఏమంటుంది?
శరణ్ గారు, ముఖ్యంగా డైరెక్ట్ ట్యాక్సెస్ విషయంలో ఏవైతే ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ ఇవన్నీ ఆల్రెడీ డిస్కస్ చేసాం. కాకపోతే కొత్తగా లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ కావచ్చు ఇలాంటివన్నీ, ఎందుకంటే మ్యాక్సిమం ఇప్పుడు సాలరీడ్ ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళందరూ సేవింగ్స్ అని ఒకప్పుడు పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్లో ఇలాంటి వాటిలో పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ మ్యూచువల్ ఫండ్స్ రూపంలోనో ఈక్విటీ రూపంలోనో స్టాక్ మార్కెట్లో ఉన్నాయి. సో ఓవరాల్ మార్కెట్ రియాక్షన్ కూడా మనం చూసాం. డైరెక్ట్ ట్యాక్సెస్ ఎలాంటి ప్రభావం మనకి స్టాక్ మార్కెట్ల మీద ఉండబోతుంది, అదేవిధంగా కామన్ మ్యాన్ మీద, కామన్ ఇన్వెస్టర్ మీద ఈ ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది?
నాకు అవకాశం ఇచ్చినందుకు thank you అండి.
అయ్యో,
ఒక ధన్యవాదాలు. ఫస్ట్ నిర్మలా సీతారామన్కి. నేను పుట్టి పెరిగింది ప్రకాశం జిల్లా. బడ్జెట్ స్పీచ్లో రాయలసీమతో పాటు ప్రకాశంను కూడా గ్రోత్ కారిడార్గా, ఇండస్ట్రియల్ గ్రోత్గా అభివృద్ధి చేస్తానన్నందుకు మా జిల్లా వాసిగా I'm very happy. తర్వాత వచ్చి on behalf of all the chartered accountants ఒక అప్పీల్ చేస్తాం, మీరు ఆమోదిస్తే. ఎన్ని చేసినా కూడా దయచేసి నిర్మలమ్మ ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్ని ఫాస్ట్గా చేయి. చార్టర్డ్ అకౌంటెంట్లకి బీపీలు షుగర్లు వస్తున్నాయి, దయచేసి కొంచెం ఆ టెక్నాలజీ పర్స్పెక్టివ్లో కూడా మీరు చాలా వర్క్ చేస్తున్నారు. అట్లీస్ట్ నెక్స్ట్ 10 రోజులు అందరూ చార్టర్డ్ అకౌంటెంట్ తరపున నా చిన్న అప్పీల్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి కానీ ఫినాన్స్ మినిస్ట్రీకి కానీ, ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్ని దయచేసి కొంచెం ఫాస్ట్గా చేయండి. ఇన్ఫోసిస్ వాళ్ళతో మాట్లాడి అప్గ్రేడ్ చేయాలి, ఫాస్ట్గా చేయాలి.
దాన్ని అప్గ్రేడ్ చేయాలి ముందు ఫస్ట్, అసలు అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి.
సో that మీరు ఎంత వర్క్ చేసినా కూడా ఫైనల్గా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ అవుతూ ఉంటాయి.
రాత్రికి క్రాష్ అయ్యి
అంటే
ఈ పర్టికులర్ మంత్లో చూస్తే చార్టర్డ్ అకౌంటెంట్స్కి చాలామంది షుగర్స్, బీపీలు ఆల్మోస్ట్ డబుల్ అవుతూ ఉన్నాయి ఇయర్ బై ఇయర్.
సైట్లు క్రాష్ అయ్యి దాని మీద టెన్షన్ బీపీలతో చచ్చిపోకుండా ఉంటారు.
కానీ లాస్ట్ మంత్ లాస్ట్ మినిట్ వరకు మీరే అందరిని ఆపుతున్నారని కూడా ఒకవైపు విమర్శలు ఉన్నాయి.
లేదండి, ఈ ఇయర్ ఎస్పెషల్లీ 2 రోజుల కంటే 2 రోజులు ఎస్టర్డే, నిన్నే by yesterday 4 crore income tax returns has been filed. Even income tax return site down అయినా చార్టర్డ్ అకౌంటెంట్లు నైట్ 12 కూడా కూర్చొని ఫైల్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. కమింగ్ టు the point, మన డైరెక్ట్ ట్యాక్సెస్లో నేను ఇందాక చెప్పినట్టు ఇందాక పాజిటివ్ యాంగిల్ చెప్పాం. ఒక 2 రేట్స్ని ఇక్కడ నుంచి అక్కడ మార్చి ఒక 17,500 రూపాయల అడ్వాంటేజ్ ఇచ్చారు. స్టాండర్డ్ డిడక్షన్ 50,000 నుంచి 75,000 వరకు పెంచి అండ్ ఫ్యామిలీ పెన్షన్ 15,000 నుంచి 25,000 పెంచారు. ఇది ఎట్లుందంటే ఒక చెంప మీద కొట్టి తర్వాత ఏదైతే అడ్వాంటేజ్ ఇచ్చారో అది మూవ్ పూసినట్టు ఉందన్నమాట. చెంప మీద కొట్టడం ఏంటంటే, మీరు మార్చి 2024 స్టాటిస్టిక్స్ చూస్తే గణాంకాలు, ఇండియాలో డీమ్యాట్ అకౌంట్స్ 15 కోట్లు, అంటే year by year demat accounts పెరుగుతూ ఉన్నాయి. అంటే ఆదాయము, సేవింగ్స్ చాలా వరకు ఈ ఫినాన్షియల్ మార్కెట్లోకి వెళ్తున్నాయి. అలాంటప్పుడు ఒకవైపు దాన్ని అందరూ ఫినాన్షియల్ మార్కెట్లోకి వెళ్ళండి. I'm sure India is capable to even take the market into the double and triple in the coming years. But at the same time దాని నుంచి వచ్చే ఆదాయం మీద కనపడకుండా ట్యాక్స్ రేట్లు స్లోగా పెంచడం. ఇంతకుముందు long term capital gain exemption కొన్ని సంవత్సరాల క్రితం, తర్వాత 1 లక్ష రూపాయలు దాని మీద ఎగ్జంప్షన్ ఇచ్చి లక్ష దాటిన దాని మీద వాళ్ళు ట్యాక్స్ 10% ట్యాక్స్ వేశారు. ఇప్పుడు ఆ 10% లాంగ్ టర్మ్ ట్యాక్స్ని 12.5%, 2.5% పెంచారు. డెఫినెట్గా ఇది ఎవరైతే ఫినాన్షియల్ మార్కెట్లో ఎర్న్ చేస్తున్నారో అది కొంచెం వాళ్ళకి ఇబ్బందికర పరిస్థితే. షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ 15% ఉండేది ఇంతకుముందు మనం ఫినాన్షియల్ మార్కెట్ మీద, ఇప్పుడు అది సడన్గా 20% చేశారు. 5% అనేది డెఫినెట్గా good income to the government, but individual పర్స్పెక్టివ్లో కొంచెం ఇబ్బందికర పరిస్థితే. సో అందుకే నేను చెప్పినట్టు ఒకవైపు కొంత ఈజీ థింగ్స్ ఇచ్చి ఇంకోవైపు తెలియకుండా డబ్బులు తీసుకెళ్లే మెథడాలజీ అడాప్ట్ చేశారనుకుంటా.
ఓకే ఓకే ఒకసారి నరసింహమూర్తి గారిని కూడా అడుగుదాం. క్యాపిటల్ మార్కెట్స్ విషయానికి వస్తే ఒకవైపు పాజిటివ్ అనౌన్స్మెంట్స్ చేస్తూనే, నరసింహమూర్తి గారు ప్రాబ్లం లేనంటారు. ఓకే శరణ్ గారు, ఒకవైపు పాజిటివ్గా చేస్తున్నాయి, మరోవైపు నెగిటివ్గా చేస్తున్నారు మీరు కామెంట్ చేస్తున్నారు. కృష్ణసాగర్, మీరు ఎలా చెప్తారండి దీని గురించి?
అంటే స్టాక్ మార్కెట్స్ అనేవి ట్రేడ్కి సంబంధించిన ఒక మార్కెట్. సో ఆబ్వియస్లీ ఒకవైపు పెంచుకుంటూ ఇంకొక వైపు బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఇక్కడ
ఎందుకంటే షార్ట్ టర్మ్ స్పెషలీ
కృష్ణసాగర్ గారు దానికి ముందు ఒక చిన్న ఇన్పుట్. ఇండియా అనేది సేవింగ్స్ ఎకానమీ, అందరూ ఒప్పుకుని తీరాల్సిందే. సో సేవింగ్స్ ఎకానమీలో ఇంతకు ముందు ట్రెడిషనల్ ఏది ఫిక్స్డ్ డిపాజిట్స్ కావచ్చు, నేషనల్ పోస్టల్ స్కీమ్స్ కావచ్చు, కిసాన్ వికాస్ పత్ర కావచ్చు, ఇలాంటివన్నీ కాకుండా మెల్లగా ఈక్విటీ వైపు, మ్యూచువల్ ఫండ్స్ వైపు తీసుకొచ్చి ఇక్కడ ట్యాక్సుల్ని రాబడుతున్నారు అనేది చార్టర్డ్ అకౌంటెంట్గా ఆయన చెప్తుంది.
అంటే మీకు ఇన్కమ్ లేకపోతే ట్యాక్స్లు కట్టలేరు కదా.
అంటే ఇండైరెక్ట్గా మీరే ప్రమోట్ చేసి క్యాపిటల్ మార్కెట్స్ని ఇటు క్యాపిటల్ గెయిన్స్ రూపంలో డబ్బులు తీసుకోవడమే ముఖ్యంగా ప్రభుత్వం చూస్తుందని అనుకోవాలా?
లేదు సుకుమార్ గారు, కాదు సుకుమార్ గారు, ఇన్కమ్ లేకుండా ట్యాక్స్ కట్టం కదా. ఇప్పుడు కొత్త ఇన్కమ్ యావెన్యూ ఇచ్చినప్పుడు గవర్నమెంట్ తప్పకుండా కూడా as a regulator they will tax. I mean
ఈ డైరెక్ట్ యాక్సెస్ ఇష్యూ మీద మనం మన debate continue
death and taxes you cannot avoid.